Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి తమ్ముళ్ళు అయితే చూశారు కదా, మన కిలారి జాతి పశు పోషక ప్రేమికులైనటువంటి హలహర్వి ఈరన్న గారు. ఫ్రెండ్స్, మరి ఈరోజు అనగా 17 అక్టోబర్ మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు బిగ్ బిగ్ సైజులో ఉన్నటువంటి సీమ సింహాల్ లాంటి మరి ఎద్దులను అయితే ఫ్రెండ్స్ మరి అక్షరాల 8,50,000 రూపాయలకు కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందని మనకు ఫోన్ కాంటాక్ట్ ద్వారా తెలియచేయడం అయితే జరిగింది. ఇప్పుడు కానీ ఫ్రెండ్స్ మరి అమ్మిన వారు వచ్చేసి అనంతపురం జిల్లా ముదిగుబ్బ కోట్ల రమణ గారి దగ్గర నుంచి రాతన హుసేన్ అన్నగారి సహాయంతో మన హలహర్వి ఈరన్న గారు అక్షరాల 8,50,000 రూపాయలకైతే మనకు కొనుగోలు అయితే చేయడం అనేది జరిగిందని మనకు అన్న వాళ్ళైతే తెలియచేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఏంటి ఇప్పుడు అక్కడే ఉన్నారట ఫ్రెండ్స్. మరి పూజ కార్యక్రమాలు మరి చేపడుతున్నారట లొకేషన్కి రావడానికి. ఫ్రెండ్స్ మరి గిరక బండ్ల పోటీలో కాను, అలానే బండ లాగుడు బల ప్రదర్శనలో కాను, రైతు సంబరాల సేద్యపు పనుల్లో కాను మంచి ఆరి తేరిన ఎద్దులని కూడా తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఎద్దులు కూడా ఈ వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ వేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియోలు అయితే చూడండి. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.